నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. శ్రీ భద్రాచలం సీతారాముల స్వామి ఆలయం. ఈ ఆలయానికి సంబంధించి అనేక భూములు అన్యాక్రాంతమయ్యాయి. అన్యాక్రాంతమైన భూములకు సంబంధించి కానీ రెండు తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా విడిపోయిన తర్వాత భద్రాచలం శ్రీ సీతారాముల స్వామి ఆలయం డెవలప్ అవుతుంది అని ఆశించినా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడిగానే ఉంది. ప్రభుత్వాలు మారుతున్నాయే తప్ప భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వాముల వారి ఆలయంకి సంబంధించిన ఆ అభివృద్ధిలో మాత్రం మార్పు రాలేదనే చెప్పొచ్చు. ఇప్పుడు ఏకంగా అక్కడ ఏడీఏగా పనిచేస్తున్న వ్యక్తే ఆ స్వామివారికి సంబంధించిన భూములను కబ్జాలు చేశారట. దానికి సంబంధించిన ఆ వినతి పత్రాలను ఏదైతే కంప్లైంట్ ఉన్నాయో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం ఇచ్చినాయో అవి నేను స్క్రీన్ మీద ప్లే చేస్తున్నాను, చూడొచ్చు. ఇక భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి చెందిన భూమిని ఆక్రమించి జామాయిల్ సాగు చేస్తున్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఏడీఏగా పనిచేస్తున్న చేకూరి సత్యనారాయణపై చర్యలు తీసుకోవాలంటూ ఆలయ ఈవో శ్రీ రమాదేవి గారు ఫిర్యాదు చేశారు. ఈవిడ ఫిర్యాదు చేసిన ప్రభుత్వం కానీ దేవాదాయ శాఖ కానీ దీని గురించి పట్టించుకోవట్లేదు. ఇది మరింత ఆశ్చర్యం. ఏడీఏగా పనిచేస్తున్న వ్యక్తి శ్రీ సీతారామచంద్ర స్వాముల వారికి సంబంధించిన భూములను పరిరక్షించాలి. ఎందుకంటే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి బాధ్యత అదే. ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ పరిధిలో ఉన్న దేవాదాయ శాఖకు సంబంధించి భూములను అన్యాక్రాంతం కాకుండా చూసుకోవాలి. కానీ ఆ భూములను ఆక్రమించడమే కాదు, అక్కడ జామాయిలు సాగు చేస్తూ అది తప్పు అని కంప్లైంట్ ఇచ్చినా అక్కడ ప్రభుత్వము కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ అక్కడ ఉన్న కలెక్టర్స్ కానీ పట్టించుకోవట్లేదు అంటే ఇది ఎంత దారుణం అనుకోవాలి. ఇలానే ముందు ముందు జరిగితే దేవాలయాల పునరుద్ధరణ కోసం మన పూర్వీకులు ఇచ్చిన దేవాలయ భూములు కానీ దేవాలయ ఆస్తులను కానీ ఎలా పరిరక్షించుకుంటాం? ఈరోజు ప్రభుత్వం కూడా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఏ మతాలకు లేకుండా హిందువులకు సంబంధించిన ఆలయాలను మాత్రమే దేవాదాయ ధర్మాదాయ అనే శాఖలో ఉంచుకొని వాటి నుంచి వచ్చిన ఆదాయాలు చాలా కూడా ప్రభుత్వాలు వాడుకుంటున్నాయి అనేది అక్షర సత్యం. మరి ప్రభుత్వాలకు ప్రజలకు ఉపయోగపడుతూ తమ మనుగడ కోసం ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఆ ధూపదీప నైవేద్యాలతో సహా ఆలయానికి కావలసిన క్రతువులకు సంబంధించిన ఆదాయాన్ని ఈ భూములు, ఈ దేవాదాయ భూములన్నీ లేకపోతే దేవాదాయ ఆస్తుల ద్వారా వస్తున్నప్పుడు వాటిని కాపాడడానికి ఎందుకు నిర్లక్ష్యం? కలెక్టర్ దగ్గరికి, రాజకీయ నాయకుల దగ్గరికి కంప్లైంట్ ఎందుకు వెళ్ళినా కూడా పట్టించుకోవట్లేదు. కలెక్టర్ గారు, మీకు R voice తరపు నుంచి ఆ చిన్న విన్నపం. అధికారులు అంటే చాలా నమ్మకం ఉంటుంది. మీరంతా అధికారులు ఉన్నారు కాబట్టి మేమంతా ధైర్యంగా ఉన్నామని ఫీల్ అవుతూ ఉంటాం. ఆలయాలు అనేవి ఆదాయ మార్గాలుగా మారిపోయి ఇప్పటికే హిందూ ధర్మం, హిందూ ఆలయాలకు సంబంధించి చాలా ఘోరాలు జరుగుతున్నాయి. కానీ ఆలయాలు అంటే ఆదాయ మార్గాలు కాదు, ఆధ్యాత్మిక కేంద్రాలు అని పరితపించే ప్రతి ఒక్కరూ హిందూ ఆలయాల మీద జరుగుతున్న వాటికి, హిందూ ఆలయ భూముల మీద జరుగుతున్న దురాక్రమణలకు సంబంధించి చాలా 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 బాధపడుతున్నారు. మీరు ఈ వీడియో మీ వరకు చేరాలని కోరుకుంటున్నాను. మీరు చూసిన తర్వాత అయినా ADE ఏదైతే ఆ భూములకు సంబంధించి అన్యాక్రాంతం చేసి అక్కడ జామాయిల్ పంటను కొనసాగిస్తున్నారో ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్కి సంబంధించిన చేకూరి సత్యనారాయణపై యాక్షన్ తీసుకుంటారని ఆశిస్తున్నాం. అండ్ అక్కడ ఎమ్మెల్యే దృష్టికి వెళ్ళి ఈ సమస్య పరిష్కారం అయ్యేదాకా మనందరం దీని మీద పోరాడాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And షేర్లు చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు, లైక్ చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు. సో మంచి కంటెంట్, దేశానికి సంబంధించి ధర్మానికి సంబంధించిన కంటెంట్ని మనం అందిస్తున్నాం కాబట్టి ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ చేయూత చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించి ఈ ఛానల్ని నిలబెట్టడానికి పోరాడుతున్న ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.